శ్రీ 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 వేణుగోపాల స్వామి దేవాలయం పరిచయం. శ్రీకాకుళం జిల్లాలోని సుందరమైన గ్రామం సంతవురిటిలో వెలసిన శ్రీ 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 వేణుగోపాల స్వామి దేవాలయం ఒక అత్యంత ప్రాచీనమైన, చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ఆలయం. ఈ ఆలయం శతాబ్దాలుగా భక్తుల ఆరాధనకు కేంద్రంగా నిలుస్తూ గ్రామ ప్రజల ఆధ్యాత్మిక జీవనంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. ఆలయ చారిత్రక విశిష్టత. ఆలయంలో ప్రధాన రూపం వేణుగోపాల స్వామి కృష్ణ స్వరూపం, చిన్నపాటి వేణు పట్టుకున్న శ్రీవారుగా ప్రతిష్ఠించబడి ప్రజల జీవితాలలో అనేక ఆశిష్టాలు, ఇష్టార్థ సాధనలు జరిగాయి. కాలక్రమేణా గ్రామ ప్రజల సంయుక్త దాయకత్వంతో దైవసేవ, పూజా ఆచరణలు, వార్షిక ఉత్సవాల ఏర్పాట్లు చోటొందాయి. ప్రధాన దేవుడు వేణుగోపాల స్వామి. ఈ ఆలయంలో ప్రధాన దేవుడు కుడి చూపుడు వేలు శ్రీ వేణుగోపాల స్వామి. వేణువు, బాన్సూరి పట్టుకొని నిలిచిన శ్రీకృష్ణ స్వరూపమే వేణుగోపాల స్వామి. ఆయనను దర్శించుకుంటే మనసుకు శాంతి, కుటుంబానికి మేలు, భక్తులకు ఆధ్యాత్మిక బలం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఆలయ నిర్మాణ శైలి. ఈ దేవాలయంలోని శిల్పకళ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. పురాతన రాతి నిర్మాణం, సాంప్రదాయ ద్రావిడ శైలి లక్షణాలు, ప్రశాంతమైన ఆలయ ప్రాంగణం. ఈ నిర్మాణ శైలి అప్పటి కళా నైపుణ్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. పండుగలు మరియు విశేషాలు. ఈ ఆలయంలో ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి వంటి పండుగలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అలాగే ఈ ఆలయంలో ప్రతి ఏటా వార్షిక కళ్యాణ అందరూ సహకారంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఆ కళ్యాణం చూసి భక్తుల శ్రీ వేణుగోపాల స్వామి వారి కృపకు పాత్రులకు అవుతారు. ఆ సమయంలో గ్రామమంతా భక్తితో, ఆనందంతో కళకళలాడుతుంది. ఇలాంటి ప్రాచీన ఆలయాలు మన సంస్కృతి, సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనాలు. సంతవురిటిలో వెలసిన శ్రీ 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 వేణుగోపాల స్వామి దేవాలయం ప్రతి ఒక్కరూ దర్శించాల్సిన పవిత్ర క్షేత్రం.